హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మిత్రులారా, ఈరోజు మనం ధనుర్మాసం అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రస్తుతం నడుస్తుంది మనకు ధనుర్మాసం. ఈ ధనుర్మాసం డిసెంబర్ నెల, అంటే ఈ నెల 15, 16 నుంచి, 15 లేదా 16 నుంచి సంక్రాంతి వరకు, జనవరి 13, 14 వరకు ఉంటుంది. ఈ మధ్యలో ఉండే కాలాన్నే ధనుర్మాసం అంటాం. మరి మనకు ఒకటి అనుమానం రావచ్చు మిత్రులారా, మనకు తెలుగు నెలలు ఉన్నాయి కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, మళ్ళీ ఈ కొత్తగా ఈ ధనుర్మాసం ఏంటిది అంత కొంతమందికి అనుమానం రావచ్చు. దాని గురించి మనం తెలుసుకుందాం. మనకు కాలమానం అంటే కాలాన్ని కొలిచే విధానం మనకు రెండు రకాలు ఉంటుంది మిత్రులారా. ఒకటి చంద్రమానం, ఒకటి సూర్యమానం. అంటే చంద్రుణ్ణి అనుసరించి కొలిచే కాలాన్ని చాంద్రమానం అంటారు, సూర్యుడిని అనుసరించి కొలిచే కాలాన్ని సూర్యమానం అంటారు. అంటే ఉదాహరణకు సూర్యుడు ధనుర్మాసంలో ధనుస్సు నక్షత్రంలో ధనుసు రాశిలో ఉన్నాడు. అంటే నెలంతా ధనుస్సు రాశిలో ఉంటాడు కాబట్టి దానికి ధనుర్మాసం అని పేరు వచ్చింది. అదే చాంద్రమానం ప్రకారం చంద్రుడు చిత్ర నక్షత్రంలో ఉంటే చైత్రం అంటారు. అంటే ఏ నక్షత్రంలో చంద్రుడు ఉంటే ఆ లెక్క ప్రకారంగా చైత్రం, వైశాఖం, జ్యేష్టం వస్తాయి. అదే మాదిరిగా సూర్యమానం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ప్రకారంగా మరి దాని పేరు ఉంటుంది. ప్రస్తుతం సూర్యుడు ధనుసు రాశిలో ఉన్నాడు కాబట్టి దీనికి ధనుర్మాసం అనే పేరు వచ్చింది. మరి ఈ ధనుర్మాసం అంటే మనం ఎలా జరుపుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా మసలుకోవాలి, దీనిపై మనం చేయాల్సిన కర్తవ్యం ఏమిటి తెలుసుకుందాం. స్నేహితులారా, ధనుర్మాసం అంటే పవిత్రమైన మాసం, దేవతలకు ఇష్టమైన మాసం. తదాస్తు దేవతలు తిరుగుతుంటారు. ఈ నెలంతా ఆలయంలో, ప్రత్యేక ఆలయాల్లో పూజలు జరుగుతాయి. దేవుళ్ళకు అర్చనలు, అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ప్రతి ఒక్క భక్తుడు, హిందువైన ప్రతి ఒక్క భక్తుడు వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో అంటే 4-5 గంటల మధ్య అప్పుడే మేల్కొని శుచిగా శుభ్రంగా స్నానం చేసి మనసును పవిత్రం చేసుకొని సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించి ఆలయంకు వెళ్ళాలి. ఆలయంలో పూజా కార్యక్రమం మనం పాల్గొనాలి. అంటే భగవంతుని మనమే వెళ్ళి మేల్కొల్పాలి. అంటే దేవుడు అంటే ఈ టైంలో, ఈ మాసంలో ఎవరైనా భక్తులు గుడికి వచ్చి, ఆలయంకి వచ్చి వేకువజామునే సూర్యోదయం కాకముందే వచ్చి పూజలు చేస్తే అత్యంత ఫలితాలు కనిపిస్తాయి మిత్రులారా. పెళ్లి కాని అమ్మాయిలకు పెళ్ళి అవుతుంది, పెళ్ళైన కొత్త దంపతులకు సంతానం అవుతుంది. ఏ సమస్యలున్నా, బాధలున్నా, మనసులో ఏ కోరిక ఉన్నా తీరుతాయని, మనకు ప్రత్యేక ఫలితాలు ఇస్తాయని మనం నమ్ముతుంటాం. అనాదిగా వస్తున్న ఆచారం ఇది. కావున హిందువైన ప్రతి ఒక్క భక్తుడు ఈ నెల అంతా, ఈ ధనుర్మాసం అంటే సంక్రాంతి వరకు, డిసెంబరు 15 నుంచి సంక్రాంతి వరకు అత్యంత పవిత్రంగా ఉండాలి మిత్రులారా. ప్రతిరోజు క్రమం తప్పకుండా గుడికి వెళ్ళాలి. సూర్యోదయం కాకముందే వేకుజామునే లేచి, నిద్ర లేచి గుడికి వెళ్ళి మన స్వామి వారిని ప్రత్యేకంగా అర్చించాలి. ఈ నెలంతా మనం ఎంత పవిత్రంగా ఉంటే అంత మనకు సకల శుభాలు జరుగుతాయి మిత్రులారా. మనమంతట్లా పవిత్రంగా ఉండాలి. ఈ ధనుర్మాసం అంటే అంత అత్యంత పవిత్రమైన ధనుర్మాసం అని మనం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. అదే మాదిరిగా ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి, గోదాదేవికి కళ్యాణం జరుగుతుంది. అంగరంగ వైభవంగా వెంకటేశ్వర ఆలయంలో గోదాదేవికి మరియు వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిపిస్తారు. ఈ ధనుర్మాసంలోనే జరిపిస్తారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు హిందూ సాంప్రదాయాలు ఉన్నాయి, మనకు కొన్ని పద్ధతులు ఉన్నాయి, అవి మనం పాటించాలి. అవి పాటిస్తే మనం తప్పకుండా హిందువులు అవుతాం. హిందువులమైన మనం మన ఆచార వ్యవహారాలని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని, మన సనాతన ధర్మాన్ని మనం రక్షించాలి, కాపాడాలి, తూచా తప్పకుండా పాటించాలి. పాటిస్తే మనం హిందువులమని మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం. మనం క్లియర్గా చెప్పుకోవాలంటే చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో ఉంటే ఆ కాలాన్ని మనము చాంద్రమానం ప్రకారం, ఆ నక్షత్రం ప్రకారం ఆ నెలతో మనం పిలుస్తాం. అదే మాదిరిగా సూర్యుడు రాశిలో అంటే ఆ నెలంతా ఏ రాశిలో ఉంటే ఆ రాశి పేరుతో సౌరమానం, సూర్యమానం అంటాం. ఇప్పుడు ప్రస్తుతం మనకు సూర్యుడు ధనుర్మాసం అని పిలుస్తున్నాం. అంటే ధనుస్సు రాశిలో ఉన్నాడు. సూర్యుడు రాశిలో ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో ఉన్న దానికి తగ్గట్టుగా పేరుతోటి మనం పిలుస్తాం. అంటే ధనుసు రాశిలో ఉన్నాడు కాబట్టి ధనుర్మాసం అంటాము. అదే మాదిరిగా చంద్రుడు ఏ నక్షత్రంలో ఆ నెలంతా పౌర్ణమి రోజున ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నెల అంటే ఆ నక్షత్రం పేరుతో ఉంటుంది అన్నట్టు. అంటే చిత్ర నక్షత్రం ఉంటే చైత్రం అని, వైశాఖ నక్షత్రం ఉంటే వైశాఖం అని, జ్యేష్ఠ నక్షత్రం ఉంటే జ్యేష్ఠం అని, ఇట్లా ఆ నక్షత్రాన్ని బట్టి చంద్రుడు పౌర్ణమి నాడు ప్రవేశించిన నక్షత్రాన్ని బట్టి చాంద్రమానం ప్రకారం ఆ నెలకు ఆ పేరు ఉంటాయి. అదే మాదిరిగా సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి పేరుతో సూర్యమానం ఉంటుంది అంటు. ప్రస్తుతం మనకు ధనుర్మాసనం అంటున్నాం. ధనుర్మాసం అంటే ధనుస్సు రాశిలో ఉన్నాడు ప్రస్తుతం, అంటే నెలంతా ఉంటాడు, డిసెంబర్ 15 నుంచి సంక్రాంతి వరకు. ఈ నెల అత్యంత పవిత్రమైన రోజులుగా భావిస్తారు. భగవంతుడు మరి భక్తులకు కోరిన కోరికలు తీర్చే ఎక్కువ పరమ పవిత్రమైన శుభమైన మాసం. అందుకే భక్తులు ఆలయాల్లో కిటకిటలాడుతున్నారు. వేకువజామున ఎక్కడ ఆలయం చూసినా, ఏ ఆలయంలో చూసినా, ఎక్కడ చూసినా, ఏ దేవాలయంలో చూసినా సూర్యోదయం ముందే మబ్బుల్నే 5 గంటలకు లేచి పరుగు పరుగున గుడికి వెళ్తున్నారు, దేవుణ్ణి వేడుకుంటున్నారు, తమ కోరికలు తీర్చమని దేవుణ్ణి ఆర్థిస్తున్నారు. భగవంతుడు కూడా కృప చూపిస్తాడు. ఎందుకంటే దేవతలకు ఇష్టమైన మాసం ఇది. విష్ణువుకు, ముఖ్యంగా మహావిష్ణువుకు ఇష్టమైన మాసం. కాబట్టి వైష్ణవ ఆలయాలు, రామాలయం కానివ్వండి, వెంకటేశ్వర స్వామి ఆలయం కానివ్వండి, అత్యంత పరమ పవిత్రంగా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఈ పూజలకు, ఈ ఉత్సవాలకు భక్తులు కంపల్సరిగా హాజరు కావాలి. హాజరై మన మనసులో కోరికలు చెప్పుకొని స్వామివారికి మనం నివేదించాలి. తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి మిత్రులారా.